Welcome to MASS TV. స్వాతంత్ర సమరయోధుడు బులుసు సాంబమూర్తి విగ్రహాన్ని ప్రాంగణాన్ని ఆధునీకరించేందుకు the Indian Institute of Architects Kakinada centre ముందు రావడం అభినందనీయమని మాజీ కేంద్ర మంత్రి మల్లేపూడి వంగపతి పల్లంరాజు, సంకురాత్రి ఫౌండేషన్ ఫౌండర్ డాక్టర్ పద్మశ్రీ సంకురాత్రి చంద్రశేఖర్ పేర్కొన్నారు. స్వాతంత్ర సమరయోధుడు బులుసు సాంబమూర్తి విగ్రహ ప్రాంగణాన్ని ఆధునీకరించేందుకు the Indian Institute of Architects Kakinada centre ముందు రావడం అభినందనీయమని మాజీ కేంద్ర మంత్రి మల్లిపూడి వంగపతి పల్లం రాజు, సంకురాత్రి ఫౌండేషన్ ఫౌండర్ డాక్టర్ పద్మశ్రీ సంకురాత్రి చంద్రశేఖర్ పేర్కొన్నారు. సోమవారం కాకినాడ సూర్యకళా మందిరంలో Indian Institute of Architects Kakinada centre ఆధ్వర్యంలో సంస్థ ఫౌండర్ విఎల్ఎన్ మూర్తి అధ్యక్షతన ప్రపంచ ఆర్కిటెక్ట్స్ దినోత్సవం సందర్భంగా ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశంలో సంస్థ సెక్రటరీ వెంకటేష్, ఉపాధ్యక్షులు భక్తుల శ్రీనివాస్, ఆర్కిటెక్ట్ రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
తమాషా ఏంటంటే మనం actually we are waiting for municipal commissioner గారు.
సార్. సార్, సార్, ఒక్క నిమిషం సార్. సార్, ఇంకా కొంచెం.
Canopy with polycarbonate sheet was also very difficult to maintain. The place also didn't stand out.
For taking up the noble cause of restorating and so it is my good luck. So anyway, స్వాతంత్ర సమర పోరాటంలోకి తీసుకొచ్చింది పులుసు.
I invite Sri Mallipudi Pallamraju garu, former Honorable Satyareddy to give plant to our Vice President, Mr. B. Srinivas.
Mallipudi Pallam Raju garu, former Honorable Union Minister, Government of India, respected Lakkaraju Satyanarayana garu, popularly called as Tipu garu, is a Rotarian and a businessman and an active man, well connected in many organizations and associations.
Architect Rajasekhar గారు, సభాధ్యక్షులు మూర్తి గారు, సోదరు సిపిఐ నాయకులు మధు గారు, సభలో ఉన్న ప్రముఖులకు, ఆర్కిటెక్ట్లకు, సోదర సోదరీమణులందరికీ కూడా నమస్కారం. చాలా సంతోషం. ఇండియన్ అది ఆర్కిటెక్ట్స్ అసోసియేషన్ మీటింగ్లో ఈ విధంగా పాల్గొనడం నాకు ఇదే మొట్టమొదటిసారి. సో ఈ అవకాశం డీఫ్యాక్టో రావటం వల్ల చాలా సంతోషపడుతున్నాను నేను. ఎందుకంటే నిన్న ఫోన్ చేసినప్పుడు, నిన్న టిక్కు గారు ఫోన్ చేసి ఇలాగ చేస్తున్నాం అంటే నేను కూడా ఊళ్ళో ఉంటాను అన్నాను. సో నన్ను చీఫ్ గెస్ట్ చేసేసారు. So it is my good luck. So anyway, first of all I want to appreciate the Indian Institute of Architecture for taking up the noble cause of restorating and beautifying the memorial that stands in honor of Maharshi Bulusu Sambamurthy garu. Bulusu Sambamurthy గారితో నాకు ఎమోషనల్ కనెక్షన్ ఏమిటంటే, మా తాతయ్య గారిని స్వాతంత్ర సమర పోరాటంలోకి తీసుకొచ్చింది బులుసు సాంబమూర్తి గారు. ఆనాడు అగ్రికల్చరల్ గ్రాడ్యుయేట్గా కోయంబత్తూరులో అగ్రికల్చర్ చదివి ఆయన ఉద్యోగం చేసుకుంటూ ఉంటే, అయితే వెళ్ళి మా ముత్తాత గారి దగ్గరికి వెళ్ళి వీరాస్వామి గారి దగ్గరికి బులుసు సాంబమూర్తి గారు కోరుకున్నారట, మీకు ఎక్స్టెన్సివ్ కుటుంబ కనెక్షన్స్ ఉన్నాయి, స్వాతంత్ర సమర పోరాటానికి ఇలాంటి వాళ్ళు రావాలి, అందులో చదువుకున్నాడు యువకుడు అంటే ఆయన కంట తడిపెట్టి ఆయన వాళ్ళ అబ్బాయిని స్వాతంత్ర సమర పోరాటానికి బులుసు సాంబమూర్తి గారి మాట కాదనలేక మరి ఇవ్వటం జరిగింది. అది that is my emotional connection to Bulusu Sambamurthy garu. So Sesh Kumar గారు ఆనాడు పోస్టేజ్ స్టాంప్ కూడా చేయటం కూడా చాలా సంతోషపడ్డాను. It was, I think, a befitting honour for Maharshi Bulusu Sambamurthy garu. ఈవేళ ఈ మెమోరియల్ని మరి మీరందరూ కూడా మీ టేకప్ చేయటం నిజంగా మన కాకినాడ చరిత్రకి చాలా మంచి ఉపకారం చేస్తున్నారని నేను భావిస్తున్నాను. సో నేను చెప్పాలనుకున్న విషయాలన్నీ కూడా మరి మూర్తి గారు చెప్పేస్తారు కనుక I won't repeat what Bulusu Sambamurthy garu was. Of course చాలా పెయిన్ఫుల్ ఘట్టం ఏమిటంటే, ఆయన despite being a very successful lawyer, he decided to dedicate himself to the freedom struggle and of course he suffered a lot. అంతేకాకుండా మూర్తి గారు చెప్పినట్టు ఆనాడు 1923లో భారత జాతీయ కాంగ్రెస్ మహాసభలు ఇక్కడ నిర్వహిస్తున్నప్పుడు ఆ టైంలో వాళ్ళ అబ్బాయి పోయాడట. అబ్బాయి పోయినా కూడా అంత దుఃఖాన్ని కూడా దిగమించుకుని ఆయన ఈ సభలో ఏర్పాటు చేసి దిగ్విజయంగా నిర్వహించారు. అటువంటి త్యాగమూర్తి ఆయన.
A few visionaries way back in 1870s. So వాళ్ళు, I wanted to just give the history of it, small way. So they acquired this property of 4 acres. అంటే కమింగ్ స్టార్టింగ్ ఫ్రమ్ ఈ సినిమా రోడ్ నుంచి మెయిన్ రోడ్ వరకు ఈ 4 ఎకరాలు ప్రాపర్టీని వారు ఎక్వైర్ చేసి, ఆల్ those luminaries, ఆ రోజుల్లో పెద్ద పెద్ద లాయర్స్, చాలా పబ్లిక్ స్టేట్స్మెన్, వాళ్ళందరూ they pitched in their money and acquired this property. So and they had a vision that ఒక area should be for dance, drama, cultural promotion. That is how Suryakala Mandir came. ఒక area was for recreation and people meeting in the mornings, evenings, what all. That's how town hall came up. And they also had a library called KRV Krishnarao. KRVK అని మీకు పేరు చూసే ఉంటారు, పోలవరం జమీందార్ గారు. He was the one who donated almost 30,000 books those days, which are still preserved in the town hall library. They've all been archived. We have a data of all the old books there. ఈ రోజుల్లో అందరూ యూట్యూబ్ను టీవీస్ చూస్తున్నారు కాబట్టి బుక్ రీడింగ్ తగ్గింది కానీ, but lot of old books are still preserved there. I took Rajasekhar the other day to see that main hall of town hall, అంటే ఆ రోజుల్లో Paida family had contributed a lot in constructing the building. So interiors, if you can give us some ideas, the town hall management can take up and restoring the entire building inside interiors. In fact, Rajshekhar was very instrumental in restoring my home also. And I think it's an invitation for any of your architects to come and see my home also, which has been restored by Rajshekhar. It is about 125 years old. So that it's an open invitation for you to come and see and maybe get more ideas. All but last but not the least, this Bulusu Sambamurthy thing came up with Intact Murthy garu. I proposed to Rajshekhar and he readily agreed. Kani, once you finish this project, for your next year or maybe for 6 months, we already have a project in mind for you, <laughs> is to do something for the Gandhi Bhavan. Ramakrishna garu ikkade unnaru. There are small areas of dilapidation going on, cracks ఇవ్వడం ఇదంతా. గాంధీ భవన్ ఈ దండు కళాక్షేత్రం పక్కన ఉంది. If you can put in your chip in your ideas, that also can be restored. That's also a historical thing, because in 1947 అండి, 49, 50, 1950, Gandhiji came there to that hall, and that hall is still there. And next, the Gandhi Bhavan was prepared, and recently one trust, Unnati Trust from Bangalore, has established a skilled development center there with all computerized thing at the NXC building. మేమందరం కూడా October 2nd we were part of that program. I happen to be the trustee of the Sarvodaya International Trust for the Andhra Pradesh. So I teamed up with Ramakrishna garu. అక్కడ ఉన్నతి ఫౌండేషన్లో స్కిల్ డెవలప్మెంట్ ఏంటంటే, if you have any known boys, girls to come and do something about, learn about computers అన్నీ నేర్చుకుంటే, the best part is there is a job guarantee for the child.
Kakinada వాడిని కాదు, నాకు కాకినాడ గురించి ఎక్కువ తెలియదు అసలు. కానీ మహర్షి సాంబమూర్తి గారి గురించి తెలుసు. ఎలా తెలుసు అంటే, మేము వచ్చిన కొత్తలో సేవా కార్యక్రమం చేస్తున్నప్పుడు అక్కడ మహర్షి సాంబమూర్తి గారి వికలాంగుల హాస్టల్ ఉందని తెలిసింది. అప్పటి నుంచి ఆ యూనిట్తో మాకు చాలా సంబంధాలు ఉన్నాయి. వాళ్ళకి వెళ్ళి I camp, I exam చేస్తాము, అన్నీ చేస్తుంటాం అన్నమాట. ఆ రకంగా నాకు మహర్షి సాంబమూర్తి గారు పరిచయం. ఆ తర్వాత తెలిసింది ఆయన ఎవరో ఒక మంచి ఉద్యమంలో పాల్గొన్నారు, తర్వాత స్వాతంత్ర సమరంలో పాల్గొన్నారు, కాకినాడ వ్యక్తి అని తెలిసింది. సో ఇటువంటి వ్యక్తి ఈరోజు గురించి, ఆయన గురించి ఒక మంచి స్మారక మందిరం నిర్మిస్తారని చాలా సంతోషించాను. ఎందుకంటే మన సమాజంలో ఎంతోమంది వ్యక్తులు ఉంటారు, కానీ వాళ్ళ గురించి ఎవరు తెలియదు, హిస్టరీ కూడా పట్టించుకోదు. కాబట్టి రాబోయే తరాలకి వీళ్ళెవరు కూడా తెలియదు. వాళ్ళకి తెలియాలంటే ఇటువంటి చేసినప్పుడే మన హిస్టరీని మనం జాగ్రత్తగా పెట్టుకుంటాము. అలాగే బిల్డింగ్స్తో పాటు ఇటువంటి ముఖ్యమైన వ్యక్తులను కూడా మనం తరతరాలుగా గుర్తుండేట్టుగా చేస్తే చాలా బాగుంటుంది. అందుకోసమే ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించిన రాజశేఖర్ గారికి అందరికీ కూడా నా అభినందనలు అండి.
మరి మూర్తి గారు చెప్పేస్తారు కనుక I won't repeat what Bulusu Sambamurthy garu was. Of course చాలా పెయిన్ఫుల్ ఘట్టం ఏమిటంటే, ఆయన despite being a very successful lawyer, he decided to dedicate himself to the freedom struggle, and of course he suffered a lot. అంతేకాకుండా మూర్తి గారు చెప్పినట్టు ఆనాడు 1923లో భారత జాతీయ కాంగ్రెస్ మహాసభలు ఇక్కడ నిర్వహిస్తున్నప్పుడు ఆ టైంలో వాళ్ళ అబ్బాయి పోయాడట. అబ్బాయి పోయినా కూడా అంత దుఃఖాన్ని కూడా దిగమించుకుని ఆయన ఈ సభలో ఏర్పాటు చేసి దిగ్విజయంగా నిర్వహించారు. అటువంటి త్యాగమూర్తి ఆయన.
So చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి. అయితే let's also talk about architecture. నేను I had served as the cabinet minister for human resources development. So అప్పుడు ఇండియాలో we only had the School of Planning and Architecture in Delhi, which was famous. But మేమేం చేసామంటే, ఆనాడు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలో we decided to expand the capacity of architecture schools. So three new schools of planning and architecture were established. One of them is in Vijayawada. అది మనకి స్టేట్కి కూడా వచ్చింది. తర్వాత నేను హెచ్ఆర్డి మంత్రిగా ఉన్నప్పుడు నేను విన్నది ఏమిటంటే that India was short at that time, 2013-14 మాట చెప్తున్నాను. India is short of by about 40,000 planners అనేది విన్నాను. It must be higher now అనుకుంటున్నాను నేను. సో ఎనీవే, ప్లానర్ ఉన్నా లేకపోయినా కూడా ప్లానర్ మాట ఎవరో వినరు. ఎందుకంటే in the interest of expediency అవన్నీ చాలా the quality of construction, quality of town planning అంతా కాంప్రమైజ్ అవుతుంది. అది ఇవాళ విచారమైన విషయం. So what I would like to see is the architects and the planners assert themselves. You have to assert yourself. ఎందుకంటే eventually what is life about? మనకి ఏ రాజకీయవేత్త అన్నా, ఏ పొలిటికల్ పార్టీ అన్నా, eventual objective is to improve the quality of life for everybody, not only human beings but even for every living thing. That should be the focus. We have to improve the quality of life. And how does the quality of life improve? By improving our spaces, our public spaces, our private spaces, మనం ఇంప్రూవ్ చేయగలగాలి. What is architecture? Architecture is about light, it's about design, it's about proportion. అవి దృష్టిలో పెట్టుకుని it should be pleasing to the eye, whatever you design. It should be convenient. So అది దృష్టి పెట్టుకుని మన పబ్లిక్ స్పేసెస్ కూడా ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలో అనేది I think you can apply your mind and you should be pushy with the ఇప్పుడు I'm sure if it is a reasonable municipal commissioner, if it is a foresighted, far sighted collector, they will definitely listen to your voice. వాళ్ళని కన్విన్స్ చేస్తే చాలు మనం. So I feel that is what we should focus on as planners and architects, to improve the quality of life. It's a sense of proportion, space, visual appeal, and of course functionality. ఇవన్నీ కంబైన్ చేసినప్పుడు I think it will be a great space. From that point of view, I appreciate మరి what INTACH is doing. పాత బిల్డింగ్ డిజైన్స్ చూస్తే they are so well proportionally done with ventilation and light. అవి మనం కన్జర్వ్ చేసుకోవడం కూడా చాలా పెద్ద పని అది. ఆ దిశలో కూడా మరి శేష్ కుమార్ గారి contribution was immense. So I think we should continue that good work in terms of sustaining these beautiful buildings.